అందరికీ ప్రైజ్ the lord అండి. ముందుగా వాక్యంలోకి వెళ్ళుచుండగా ముందుగా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఇదిగో నా ఈ క్షణం వరకు మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచినందుకు మీ కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని నీ నీ సొత్తైన నీ ప్రజలు వినుచుండగా తండ్రి నానేసయ్య, ఎవరెవరితో మాట్లాడాలనుకుంటున్నావో తండ్రి వాక్యం ద్వారా మాట్లాడి తండ్రి నానేసయ్య, ఎత్తబడే వారిలో మీ రాకడ సమయంలో ఎత్తబడే వారిలో మమ్మల్ని అందరినీ ఉంచమని మన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున పేరిట అతి వినయముగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా అంశం ఏంటంటే విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలి. ప్రియ క్రైస్తవు క్రైస్తవులారా, అంత్య దినాల్లో విశ్వాసం కరువైపోతుంది, జాగ్రత్త. ఒక హెచ్చరికను ఇందులోని దేవుడే ఇందులో ఉంచాడు. ఒక హెచ్చరికను మనం అది తీసుకోవాలి. తీసుకున్నప్పుడే మనలో మారు మనసు అనేది వస్తుంది. ఏ బిడ్డ కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి అందరూ రక్షించబడ్డానికే ఈ మనం దేవుని మాటలు మనకి తెలిసిన దాంట్లో ఇంకా తెలియని వాళ్ళు, తెలిసి కూడా పట్టించుకోలేని వాళ్ళు, ఈ అంత్య దినాల్లో వెనకబడిపోవడం, అలాంటి వాళ్ళని మరీ అపవాది పట్టుకుంటాడు. దేవుని బాధ ఏంటంటే మన నుంచి ఆస్తులు అంతస్తులు ఏమి ఆశించట్లేదండి. ప్రతి ఒక్క బిడ్డ రక్ష నరకానికి వెళ్ళకుండా రక్షించబడాలి. మన కోసం ఏర్పరచబడిన ఆయన రాజ్యములో మనం అందరము ఉండాలని దేవుని ఆశ. కాబట్టి మనం తప్పకుండా దేవుని మాటను తీసుకుందామండి. అయితే అందుకే హెచ్చరికను దేవుడు ముందుగానే బైబిల్లో వ్రాసి ఉంచారు. అయితే ఏం చేద్దామంటే అంత్య దినాల్లో మనం విశ్వాసాన్ని కనుగొందునా అని దేవుడు రాసి ఉంచారు బైబిల్లో. అయితే ప్రభు ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా, మనం విశ్వాసంలో వెనకబడుతున్నామా, విశ్వా ఇది మొదట ప్రేమ, మొదట భక్తి మనలో ఉండదు. అలా అలా వెనక పడిపోతాం. పరిస్థితులు బట్టి, స్థితిగతులను బట్టి మనం వెనకపడిపోతాం. విశ్వాసంలో ఖచ్చితంగా వెనకబడిపోతాము. కాబట్టి మనము రోజుకి మూడు పూట్ల భోజనం ఎలా అయితే తింటామో అలాగే విశ్వాసాన్ని కూడా కాపాడుకున్నట్లు ప్రార్థన అనేది మనలో చాలా ఇంపార్టెంట్ అండి. ప్రార్థన, వాక్యం ఈ రెండు రెక్కల లాంటివి. ఈ రెండు ఉన్నప్పుడే మనం విశ్వాసంలో ఎదగలుగుతాము, అదనమాట. అయితే మన విశ్వాసంలో వెనకబడిపోయి ఉన్నామా లేదానని మనం ఒకసారి పరీక్షించుకోవాలండి. అయితే పౌలు భక్తుడు ఏమన్నారంటే, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని అనేసని రెండో తిమోతికి రాసిన గ్రంథం నాలుగో అధ్యాయము ఏడో వచనం చూద్దామండి. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అని పౌలు భక్తుడు చాలా చక్కగా చెప్పారండి. విశ్వాసంను కాపాడుకుంటేనే, I have kept the faith.
యేసుక్రీస్తు ప్రభువు చెప్పింది ఏంటంటే, పౌలు భక్తుడు కాపాడుకున్నది చాలా విలువైనది అని ప్రభు ప్రభు మనతో చెప్పి ఉన్నారు. అయితే ఈ పౌలు భక్తుడు ఏంటంటే కులము, ఆస్తి, అంతస్తు, పేరు, ప్రత్యర్థులు ఇవేవి పెంట కుప్పవలే తీసేశారు. ఏది విలువైనదో అది మాత్రమే ఎంచుకున్నారు. విశ్వాసం, విశ్వాసాన్ని కాపాడుకున్నారు. అయితే ఈ ఈ విశ్వాసాన్ని కాపాడుకున్నట్లు ద అమ్మయ్య విశ్వాసాన్ని కాపాడుకున్నాను, ఇంక దేన్నో నేను కాపాడుకోలేదు అనేంతలాగా విశ్వాసాన్ని కాపాడుకున్నారు. మనము కూడా అలాగే ఉండాలండి. అయితే ఈ అంత్య దినాల్లో అపవాది ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ విశ్వాసాన్ని దొంగిలించటానికి మాత్రం గ్యారంటీగా వస్తాడండి. అయితే ఎవరెవరైతే ఏర్పరచబడ్డారో వాళ్ళని మాత్రమే బాగా టార్గెట్ చేస్తది. అయితే ఇప్పుడు ఏంటంటే హ్మ్. అపవాది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లోకి ఎవరైనా దొంగ వచ్చారనుకోండి, ఏ విలువైనది ఏదైనా పట్టుకెళ్తాడే కానీ పచ్చడి డబ్బాలు, ఈ పచ్చడి డబ్బాలు ఇలాంటివి ఏవి పట్టుకెళ్ళరు కదా! అలాగే దొంగ కూడా అపవాది ఖచ్చితంగా విశ్వాసాన్ని, విలువైనది విశ్వాసము అని తెలుసుకొని విశ్వాసాన్ని మాత్రమే దొంగిలించడానికి వస్తాడు. అయితే విలువైన దాన్ని దొంగతనం చేయటానికి మాత్రమే వస్తాడు. యోహాను సువార్త చూసుకుందామండి బైబిల్లో. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనము. అపవాదికి ఇంకొక పేరు దొంగ, అబద్ధాలకు జనకుడు. అయితే అయితే ఈ పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది కాబట్టే ఇలా అప అంత్య దినాల్లో విశ్వాసాన్ని పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది కాబట్టే పౌలు భక్తుడు ముందుగానే రాసి పెట్టుకున్నారు. పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి నేను విశ్వాసాన్ని కాపాడుకుంటుని అని రాసి రాసి ఉంచారు. అయితే ఎందుకంటే ప్రకటన గ్రంథం చూసుకుందామండి. రెండు ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నరకానికి వెళ్ళేవారిలో ఇద్దరు ఉంటారండి ముందుగా. ఎవరో తెలుసా? ఒకటి పిరికి వాళ్ళు ఉంటారు, రెండోది ఏర్పరచ ఏర్పరచబడిన వారు. రెండో గుంపులు ఎవరుంటారంటే అవిశ్వాసులు. మిగతాదంతా ఇప్పుడు మనం ఎంత నీతిగా ఉండండి, నీతి, నిజాయితీ, ధర్మం అంతా మనం ఇదంతా ఎంత కరెక్ట్గా ఉన్నా, మంచి భక్తులు భక్తిపరులుగా ఉన్నా, మంచి విశ్వాసులుగా ఉన్నా సరే విశ్వాసం అనేది తొలగిపోకూడదు. మెయిన్ విశ్వాసం ఉండాలన్నమాట. విశ్వాసంతో మనం దేవుడిని అడిగితే ఏదైనా దేవుడు మనకు తప్పకుండా చేస్తాడు. అలా నేను ఎన్నో మేలులు కొనుక్కొను కను ఎన్నో మేలులు దేవుని చేత నేను పొంది ఉన్నాను. నిజంగా ఈరోజు ఇలా మీ ముందు బ్రతుకున్నానంటే అది దేవుడే కారణం అండి. నిజంగా అక్షరాలు ఈ క్రెడిట్ అంతా దేవునిదే. ఎందుకంటే నేను, నా భర్త, నా చిన్న కూతురు, నా పెద్ద కూతురు కూడా చనిపోవలసిందే. మరణం నుంచి తిరిగి లేచింది లేపించింది మాత్రం ఖచ్చితంగా దేవుడేనండి. ఎందుకంటే ప్రతి సం ప్రతి బాధ, సంతోషం ఏదైనా సరే నేను దేవునితో మాత్రమే చెప్పుకునేదాన్ని. విశ్వాసంలో పర్లేదు బాగా ఉండేవాళ్ళమే. అలా ఉండేటప్పుడు మాకు ఇన్నన్ని శ్రమలు వచ్చాయి కదా! దేవునితో ఉంటే శ్రమలు వస్తాయి. కానీ ఆ శ్రమల్లో కూడా దేవుడికి మనం మొరపెట్టడం, దేవుని మార్గంలో నడుస్తూ ఉంటే ఎందుకంటే దేవుడు సహాయం చేయడు? దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. నేను మాత్రం చాలా మేలులు పొందుకున్నాను. ఆ సాక్ష్యం ఇంకొక వీడియోలో పెడతాను, తప్పకుండా మీరు అందరూ చూడండి. అయితే వాక్యంలోకి వచ్చేద్దామండి. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అయితే మొదట వారు పిరికివారు ఉంటారు, రెండో గుంపులో మాత్రం అవిశ్వాసులు ఉంటారు. ఈ దొంగ దొంగతనం చేసిన వాళ్ళు, నరహంతకులు, వ్యభిచారులు, ఈ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇలాంటి పాపం చేసిన వాళ్ళందరూ అవి తర్వాత తర్వాత కానీ రెండో గుంపులో ఉన్నది మాత్రం అవిశ్వాసులు. అంటే విశ్వాసం ఎంత విలువైనదో మనకు అర్థమయ్యే ఉండాలి. అందుకే విశ్వాసంలో ఎట్టి పరిస్థితుల్లో తొలగిపోకుండా ఈ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని దేవుని ఆశ సంకల్పం మనము కూడా నెరవేర్చడం మన బాధ్యత. ఒక క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మనం కూడా విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఇంకా అనేక మందిని కూడా రక్షణలోకి నడిపిస్తూ ప్రతి ఒక్క బిడ్డ కూడా రక్షించబడాలన్న దేవుని ఆశని, దేవుని రాజ్య వారసులు మనందరమే అవ్వడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేద్దామండి. తల తలదించండి, కళ్ళు మూసుకున్నట్లయితే లాస్ట్ ప్రేయర్ చేసుకుందాము. స్తుతి స్తుతి ప్రేమగల తండ్రి, దయగల మహారాజు, ప్రేమగల నాయన యేసయ్య తండ్రి, నాయన యేసయ్య, ఇదిగో నాయన ఈ క్షణం వరకు కూడా నాయన యేసయ్య మమ్మల్ని మీ కంటికి రెప్పలా కాచి కాపాడి మీ కృపలు భద్రపరిచి మీ రెక్కల చాటును బదిలీపరిచినందుకు మీకు లెక్కలాది వేలాది వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో నాయన యేసయ్య, నీవు కోరుకున్నట్టు ప్రతి ఒక్క బిడ్డ కూడా విశ్వాసంలో తండ్రి నూరంతులుగా ఫలింపు చేయమని అడుగుచున్నాను ప్రభువా. నీ వాక్యాన్ని ఎవరు తీసి పారేయకుండా తండ్రి ప్రతి ఒక్కరు హృదయాల్లో తండ్రి నాయన యేసయ్య వినే హృదయాన్ని గ్రహించే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి హృదయంలో మీ వాక్యాన్ని నాటబడేటట్టు చేయమని అడుగుచున్నాను ప్రభువా. తండ్రి నాయన యేసయ్య, నీ రాజ్య వారసులు అవడానికి నీ జీవ గ్రంథంలో మా పేర్లు వ్రాసుకున్నట్టుకు తండ్రి నాయన యేసయ్య ఎత్తబడే వారిలో ప్రతి ఒక్కరూ ఉండుటకు తండ్రి నాయన యేసయ్య నీ నీ బిడ్డలందరూ కూడా నాయన యేసయ్య ఏర్పరచబడే వారిలో ఉండుటకు సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన తప్పులుంటే క్షమించి మా మనవలన్నీ మా నజరేయుడైన యేసుక్రీస్తు నామమును పేరట అతి వినముగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.